రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలన్నీ. అలాగే మీరు చూసినండి పే తొలిచూరు ఈత అండి. తొలిచూరు ఈత దూడొస్తే పేదోడండి. ఇప్పుడు ప్రస్తుతానికి జున్ను పాలండి. అలాగే గేదె పేరు రకం కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చండి. తొలిచూరు పేయండి. ఇప్పుడు ప్రస్తుతానికి పాలు ఉదయం
ఈ పాలు ఇట్లా అన్నది తెలుసా?
జున్ను పాలు అయితే ఇప్పుడు నాలుగు లీటర్ల పాలు ఇచ్చిందండి.
పాలు వందగానే
మీరు మా వద్ద ఉదయం పూట, సాయంత్రం పూట, అలాగే మరుసటి రోజు ఉదయం పూట, సాయంత్రం పూట మీరు మా వద్ద పాలు చూసుకొని తీసుకొచ్చండి. అలాగే రైతులు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిన రైతులు ఎవరైనా ఉంటే ఛానల్ రైతులు ఎవరన్నా కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిన రైతులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గేదె యొక్క సనకొట్ట విధానం దారిలో పిండి చేస్తున్నామండి. నాలుగు రూములు ఎలా ఉన్నాయి పిండుతున్నాడు చూడండి. నాలుగు రూములు దారులు చూసుకోవచ్చండి. అవతల పక్క రూమ్ కూడా పడతాడండి, ఒక్కసారి చూడండి. అలాగే నాలుగు రూములు దారులు చూడండి. నాలుగు రూములు దారులు చూసుకొని మీరు
నేను ఎవరన్నా వస్తే మా అమ్మ నన్ను పొద్దున పోతాను.
నాలుగు దారులు పెట్టేసాను.
మా వద్ద
సెలకడేస్తా నాలుగు దారులు పిండి.
అలాగే తొలిపై చూడండి ఎంత కుదురుబాటుకుందో. ఒక రూమ్ పెట్టాడు, ఇంకో రూమ్ పడుతున్నాడండి. రెండో రూమ్ కూడా దారి పిండికి వచ్చండి. అలాగే మీరు మా వద్ద ఉదయం పూట, సాయంత్రం పూట పాలు చూసుకొని తీసుకొచ్చారు. అలాగే మా అడ్రస్ అండి ఆంధ్రప్రదేశ్ అండి, కాకినాడ జిల్లా జగ్గమాడి మండలం రామవరం గ్రామం అండి.
ఏ సెలకడేస్తాను.
Please support, subscribe my channel.
phone ఎదరితో వస్తా.
Thanks friends.